దేవుడు ఆత్మ పరిశుద్ధాత్ముడు అపవిత్రాత్మలు కూడా ఉన్నాయి దురాత్మలు కూడా ఉన్నాయి దేవుని ఆత్మకు ఎవరిలో చోటు ఉండదో వారిలో అపవిత్రాత్మలు ప్రవేశిస్తాయి అంతే సింపుల్ కొంతమంది రక్షణ పొందమంటే పొందరు పొందుతాం లేండి తర్వాత పొందుతాం ఇప్పుడే ఎందుకు అంత ఏముంది ఇప్పుడు మాకు పెళ్ళి జరగాల పెళ్లి జరగాలంటే కదా పాస్టర్ గారు బాప్తీసం సర్టిఫికేట్ తెమ్మంటారు ఇంకా చాలా టైం ఉంది కాలం అంతా బాగా ఎంజాయ్ చేసేసి ఇష్టానుసారంగా గడిపేసి అప్పుడు రక్షణ పొందుతాంలే అని కొంతమంది పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు మరి కొంతమంది అనుకుంటారు అరవై వచ్చాక అప్పుడు తీసుకుంటామండి బాప్తిస్మం అంటారు పరిశుద్ధాత్మ దేవునికి మన హృదయంలో చోటు ఇవ్వకుండా ఉంటే అపవిత్రాత్మలకు నిలయంగా మన జీవితాలు మారతాయి అనేది మనం ఎప్పుడు కూడా జ్ఞాపకము పెట్టుకోవాలి ఈ వ్యక్తి సమాధులలో బ్రతుకుతూ ఉన్నాడంట అపవిత్రాత్మలు ఒక వ్యక్తిలో ఉంటే వారిలో కొన్ని లక్షణాలు కనబడతాయి చూడండి కొన్ని రకాలైన వ్యాధులకి కొన్ని రకాలైన లక్షణాలు ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ డెంగీ ఫీవర్ డెంగీ జ్వరం వచ్చిందంటే వారిలో కనబడే లక్షణాలు ఏంటి ప్లేట్లెట్స్ తగ్గిపోతూ ఉంటాయి సో రక్త పరీక్ష చేసినప్పుడు బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు ప్లేట్లెట్స్ తగ్గిపోతూ ఉంటాయి డాక్టర్స్ దాన్ని బట్టి నిర్ధారిస్తారు ఇది డెంగీ ఫీవర్ అని అపవిత్రాత్మలు ఉన్నప్పుడు జరిగే కార్యాలు ఎట్లా ఉంటాయంటే వాళ్ళకి జీవం అంటే ఇష్టం ఉండదు మరణం అంటే ఇష్టం ఉంటుంది అపవిత్రాత్మలు ఎవరిలో ఉంటాయో ఆ అపవిత్రాత్మలు ఏమని ప్రేరేపిస్తే అంటే నువ్వు చావు నువ్వు చనిపో ఇంకా బ్రతకొద్దు నీకు జీవితము వద్దు దేవుడేమో బ్రతుకు జీవించు నాలో ఆనందించు నా జీవాన్ని నీలో పోసాను కదా దేవాది దేవుడు ఏదైనా తోటలో ఆదాము హవ్వలను సృజించినప్పుడు ఆదామును దేవుడు సృష్టించిన విధానం ఏంటంటే ఆయన నాసిక రంధ్రములలో జీవవాయువును బాడీ అంతా మట్టే బట్ లైఫ్ ఎట్లా వచ్చిందంటే దేవుని ఊపిరి వెళ్ళినప్పుడు లైఫ్ వచ్చింది ఇప్పుడు అపవాది ఎవరిలో అన్న చేరితే అపవాది యొక్క ప్రేరేపణ ఎట్లా ఉంటుందంటే అంటే నీ లైఫ్ని నువ్వు ఎండ్ చేసేసుకో ఎందుకీ బ్రతుకు కొంతమంది ఇదేదండి ఇదే పాట ఇదే మాట ఇదే పాట ఉదయం లేవగానే చచ్చిపోతే బాగుండు ఇంకెందుకు ఈ బ్రతుకు ఈ బ్రతుకు ఒక బ్రతికేనా అట్లా మాట్లాడుతున్నావు అంటే ఖచ్చితంగా నువ్వు అప అపవాదికి చోటు ఇచ్చేసినట్టే గ్యారెంటీ ఇంకా మళ్ళీ అందులో ఇంకా ఇంకొకళ్ళు ఎవరో నీకు పరీక్ష చేసి నీకు నిర్ధారించాల్సిన అవసరమో లేదు మరికొంతమందికి ఇంకొక అలవాటు ఉంటుంది చావు చావు అంటూ ఉంటారు ఏంటండి ఎదుటివారిని నువ్వు చావు నీ బ్రతుకు అది కూడా తప్పండి అది కూడా అపవిత్రాత్మ యొక్క అపవాది యొక్క ప్రేరేపణ దురాత్మల యొక్క ప్రేరేపణతోనే అట్లాంటి మాటలు వస్తూ ఉంటాయి అది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి దేవుడు మనకు బ్రతకమని జీవం ఇచ్చాడు బ్రతకమని ఆయుష్ ఇచ్చాడు బ్రతకమని ఆయన సంవత్సరాలు ఇచ్చాడు ఎవరి అకౌంట్లో ఎన్ని సంవత్సరాలు మనకి తెలియదు అయిపోయేదాకా తెలియదు ఓహో వలన వ్యక్తికి దేవుడు ఇన్ని సంవత్సరాలు ఇచ్చాడని జీవితం అయిపోయాక మనకు అర్థమవుతూ ఉంటుంది నిన్నటి దినము కడప నుంచి ఒక కుటుంబము మరి మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ చూసి మరి ఇక్కడ మెడికల్ సెంటర్ కొరకు సపోర్ట్ చేసి వెళ్దామని వచ్చారు వారు ఒక మాట చెప్పారు ఏమనంటే వారి తండ్రి గారి కట్ట మరి భయంకరమైన ఆరోగ్య సమస్యలు ఆరోగ్య పరిస్థితులు ఫార్టీస్లోనే ఆయనకి హార్ట్ అటాక్ వచ్చిందని మరి తండ్రి గారికి నలభైలలోనే అటాక్ వచ్చిందంట ఆ తర్వాత క్యాన్సర్ వ్యాధిని కూడా పడ్డారంట బారిన కూడా అయితే దేవుడు తొంభై తొమ్మిది సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడంటే ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్దాం హలో అంటే విషయం ఏంటంటే దేవుడు ఆయుష్ ఇస్తే ఈ లోక సంబంధంగా ఎన్ని రోగాలు వచ్చినా పోయినా దేవుడు అట్లా ప్రాణాన్ని నిలబెడతాడండి జీవాధిపతి దేవుడు ఈ వ్యక్తి యొక్క పరిస్థితి ఏంటి అని ఆలోచన చేస్తే హీ వాజ్ లివింగ్ అమంగ్ ద డెడ్ హీ హ్యాడ్స్ లైఫ్ అతనిలో ఉంది కానీ అతను ఎక్కడ బ్రతుకుతున్నాడంటే సమాధుల మధ్యలో ఆ ఎముకల మధ్యలో ఏదంటే శవాల మధ్యలో శవపేటికల మధ్యలో వాటి మధ్యలో బ్రతుకుతా హీ ఈజ్ హ్యాపీ అతను అక్కడ నుండి తేవాలని చాలామంది ట్రై చేస్తున్నారు ఫ్యామిలీ మెంబర్స్ రోజుకొకరనే వెళ్ళి ఎవరైనా అయినా రారా నువ్వు వాళ్ళ అమ్మ అడుగుండదా అండి బాబు ఇంట్లో బెడ్రూమ్ ఉంది కదా ఇంట్లో మంచి ఉంది కదా ఇంట్లో నీకు ప్రతిపూట నేను భోజనము సిద్ధపరిచి పెడతాను కదా ఎందుకురా ఇక్కడ ఉంటున్నాం ఉంటున్నామంటే వాడంట నాకు ఇక్కడే చాలా బాగుంది హీ హ్యాడ్ లైఫ్ బట్ హీ వాస్ లివింగ్ అమాంగ్ ద డెడ్ అండ్ దట్ వాస్ హెస్ కంఫర్ట్ ప్లేస్ అతని కంఫర్ట్ ప్లేస్ ఏమైపోయిందంటే మీకు బెడ్రూమ్లో బాగుందేమో నాకు సమాధులతో అట్లా బాగుంది అంటున్నాడు అపవిత్రాత్మ వాడిలో చేరడం వలన వాడి ఆనందం ఎక్కడుందంటే చనిపోయిన వాటి మధ్యలో జీవము లేని వాటి మధ్యలో ఉంది భయంకరమైన పరిస్థితి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు ఆయన ఎందుకు ప్రాణం పెట్టారంటే యోహాను సువార్త పదవాధ్యాయము పదవ వచ్చిన అందరం కలిసి చదువుకుందాం యోహాను సువార్త పదవ అధ్యాయం పదవచనం వచనం దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి నీ రాడు గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను దొంగ దొంగతనము హత్య నాశనం నాశనం అనేది అపవాది నుండి వచ్చేది ద డెవెల్ ఇస్ ద డిస్ట్రాయర్ ద డెవెల్ ఇస్ ద వన్ హూ బ్రింగ్స్ డెత్ కానీ ఏసుక్రీస్తు ప్రభువారు దేవాది దేవుడి లోకానికి ఎందుకు వచ్చి ఆయన మరణించారంటే మనకు జీవం ఇవ్వడానికి సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చారు ఈ వ్యక్తి దేవునికి దూరంగా బ్రతుకుతా ఉన్నాడు ఆత్మ సంబంధంగా చనిపోయిన స్థితిలో ఉన్నాడు అపవిత్రాత్మలకు నిలయంగా తన దేహము తన జీవితం మారిపోయింది కాబట్టి ఇప్పుడు తన అంతా ఎక్కడ ఉందంటే ఆ సమాధుల మధ్యలో ఆ శవాల మధ్యలో బ్రతుకుతా అక్కడ ఆనందిస్తున్న వ్యక్తిగా మరణపు ఆలోచన బ్రతుకుతున్న వ్యక్తిగా ఆ వ్యక్తి మనకు కనబడతా ఉన్నాడు నీ జీవితంలో ఒకవేళ మరణాన్ని గుర్చిన ఆలోచనలు ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నవా నో అది దేవుని చిత్తము కాదు నీ కొరకు నా కొరకు ఏసై మరణించింది ఎందుకంటే మన మరణాన్ని ఆయన తీసుకొని మనకైన జీవాన్ని ఇచ్చాడు ఒకసారి స్తోత్రం చెప్దామా హాలూయా కొంతమందికి అపవాది యొక్క మోసం ఏంటంటే బాగానే ఉంటారు చూడ్డానికి కానీ మరణపు ఆలోచనలతోనే బ్రతుకుతూ ఉంటారండి అది సమృద్ధి జీవం అవ్వదు ఆర్ బేర్లీ లివింగ్ బట్ యు ఆర్ నాట్ లివింగ్ ద అబండెంట్ లైఫ్ ఫర్ విత్ జీసస్ కేమ్ అండ్ గేవ్ హిస్ లైఫ్ నువ్వు బ్రతుకుతున్నావు తింటున్నావు వంటున్నావు కదులుతున్నావు ఏదో మనిషికి పైకి కనబడుతున్నావు కానీ మరణపు ఆలోచనలతో నిరాశలో నువ్వు ఒక సమాధులలో బ్రతుకుతున్నట్లే బ్రతుకుతున్నావు అంటే అర్థం ఏంటంటే నువ్వు సమృద్ధి జీవాన్ని కలిగి లేవనమాట ఏసై అందుకని కాదు మన కొరకు మరణించింది ఏసై మనకు సమృద్ధి జీవాన్ని ఇవ్వాలని ఆయన ఈ లోకానికి వచ్చి మరణించాడు ఈ వ్యక్తి యొక్క పరిస్థితి ఏంటంటే మార్కు స్వార్థ ఐదవ అధ్యాయానికి తిరిగి వెళ్దాం మూడవ వచనం చూడండి వాడు సమాధులలో వాసము వాడు సంఖ్యలతోనైనాను ఎవడునూ వాని బంధించలేకపోయను ఐ నాలుగవ వచనం పలుమారు వాడు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంఖ్యలు తెంపి కాళీ సంకెళ్ళు తుత్తునీలుగా చేసను గనుక ఎవడును సాధు సాధుపరచ లేకపోయాను వాడు ఎల్లప్పుడూ రాత్రింబగళ్ళు సమాధులలో కొండలలో కేకలు వేయిచు తను తాను రాళ్లతో ఇంకొన్ని మ సమ్మోర్ క్వాలిటీస్ అపవాది ఒక వ్యక్తిలో ఉంటే ఇంకా కొన్ని లక్షణాలు ఉన్నాయండి అవి కూడా ఇక్కడ చూస్తాను ఏంట అంటే అతను సంఖ్యలతో బంధించినా ఎవరు బంధించలేకపోతా ఉన్నారంట అంటే అర్థం ఏంటంటే ఒక మాటలో చెప్పాలంటే అతని జీవితంలో ఒక విపరీతమైన ధోరణి కనబడతా ఉంది విపరీతమైన ధోరణి విపరీతమైన కోపం ప్రమాదం విపరీతమైన ఆలోచనలు ప్రమాదం విపరీతమైన పరిస్థితులు ఏవైనా కూడా మనకి మంచిది కాదు అందుకే దేవుని వాఖ్యలు ఉంది కదా అన్ని విషయములలో మితముగా డాక్టర్లు అదే చెప్తున్నారు తినండి మితంగా తినండి ఉప్పేసుకోండి మితంగా కారం తినండి మితంగా మసాలా తినండి మితంగా షుగర్ ఒకవేళ తినాలనుకుంటే మితంగా కోపం మరీ కోపం రాకుండా ఐ గడ్డలాగా అయితే ఉండలేం కదా వస్తుంది అవసరమైనప్పుడు రావాలి అట్లాని విపరీతంగా వచ్చిందంటే ప్రమాదం కదండి వ్యక్తి ఒక్క పరిస్థితి ఏంటంటే ఒక విపరీతమైన ధోరణిలో బ్రతుకుతూ ఉన్నాడు అతన్నిని ఎవ్వరూ సాధు చేయలేకపోతా ఉన్నారంట అతను ఎవరు సాధు చేయ ఒక మాటలో చెప్పాలంటే హీ వాజ్ లివింగ్ విత్ అన్కంట్రోల్డ్ ఇమోషన్స్ తన్ను తాను నియంత్రించుకోలేని స్థితిలో ఇతరుల చేత నియంత్రించబడలేని స్థితిలో ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలో ఉన్నప్పుడు అతనిలో ఏముంటదంటే నియంత్రణ ఉంటుంది ఆత్మలో దేవుడు అనుగ్రహించే ఆశా నిగ్రహం ఉంటుంది ఆత్మ ఫలములో ఒక శ్రేష్టమైన ఫలం